నెల్లూరు జిల్లా నగర మేయర్ స్రవంతి భర్తను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. తన విధులకు ఆటంకం కలిగించాడని, రూంలో బంధించి దాడికి పాల్పడ్డాడని మున్సిపల్ కమిషనర్ సీసీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆయనను అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది.
ప్రభుత్వ ఉద్యోగిని విధులను ఆటంకపరిచి బంధించారని చెప్పి
ఏ సెక్షన్?
సెక్షన్లో 127, 121 BNS act, కొత్త యాక్ట్. కమిషన్ మేయర్ గారు చేయాలి, బట్ ఇతనైతే బయట వ్యక్తి కింద లెక్కే కదా. విధుల్లో ఉన్నప్పుడు కంప్యూటర్ ఆపరేటర్ మేయర్ గారి యొక్క కంప్యూటర్ ఆపరేటర్ రూమ్లోకి వెళ్ళాడని చెప్పేసి అతన్ని జయవర్ధన్ ఆమె భర్త తలుపేసి బంధించినారని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇచ్చారు. అయితే ఇతను ఏం చెప్తున్నాడంటే, వాళ్ళు అనుమతించి లోపలికి ప్రింట్అవుట్ తీసుకోవటానికి అడిగితేనే నేను వెళ్ళానని చెప్పేసి అక్కడ గతంలో సీసీగా చేసినటువంటి అతను చెప్పడం జరిగింది. దాని మీద ఈ ప్రవీణ్ సీసీ గారు రిపోర్ట్ చేయడం, దాని మీద మనం కేసు రిజిస్టర్ చేసాం. అదేవిధంగా జయవర్ధన్ మేయర్ గారి యొక్క భర్తను కూడా మనం అదుపులోకి తీసుకున్నాం. అతన్ని రిమాండ్కి పెట్టడం జరుగుతుంది. సెక్షన్ ప్రభుత్వ ఉద్యోగిని విధులను ఆటంకం కలిగించి నిర్బంధించినట్టు.
ఆఫీసులో ఏదో గొడవ జరిగిందని చెప్తున్నారు, వాళ్ళ దాని మీద కేసు కడతారంట, కోర్టుకు పెడతామని చెప్తున్నారు, దానికోసం వచ్చాను.
ఏం కేసు అండి?
కమిషనర్ ఆఫీసులో గొడవ జరిగిందని దాని మీద.
అదే ఏం గొడవ అనేసి దేని గురించి?
ఏం గొడవ అంటే ఛాంబర్లోకి వెళ్ళారంట ఆఫీస్లో ఎవరో, మేయర్ గారి ఛాంబర్లో పేషెంట్లోకి వీళ్ళ పర్మిషన్ లేకుండా, అది వీళ్ళు ఆపారని చెప్పేసి జయవర్ధన్ మీద కంప్లైంట్ పెట్టారంట.
వాళ్ళు కేసు పెట్టారు సార్.
మున్సిపల్ కమిషనర్ గారు పెట్టి ఉండొచ్చు,
అవతల వాళ్ళు పెట్టారు
కమిషనర్ గారు అవుతుంది, ఇంకా అవ్వలేదు, అవుతుంది.
ఎఫ్ఐఆర్ అయిందా సార్? ఎఫ్ఐఆర్ అయిపోయింది.
ఏమన్నారు సార్?
పోలీసు వాళ్ళు కోర్టుకు పెడతా ఉంటున్నారు.
ఏం కేసు కట్టారు?
353 కడతారు, వాళ్ళ ఉద్యోగాలకి ఆటంకం కలిగించాడని.
వీళ్ళు సార్ మేయర్ వాళ్ళు?
మేయర్ వాళ్ళు కూడా పెడతారు, మా ఛాంబర్లో జొరబడ్డారని. వాళ్ళ కంప్లైంట్ ఇచ్చున్నారో మరి తీసుకున్నారో లేదో తెలియదు ఇంకా.